Hi friends, welcome back to our channel. నేనైతే ఒక మోడల్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. అది ఈ సిల్వర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ pink and silver and borders, two borders use చేసి నేను నెక్ అనేది డిజైన్ చేసుకున్నా శారీకి తగ్గట్టుగా. ఇదైతే చూడండి, బ్యాక్ సైడ్ ఈ షేప్లో అయితే నేను కట్ చేశాను అనమాట. బ్యాక్ సైడు దీన్ని మోడల్గా స్టిచ్ చేసుకుందాం. దీన్ని అయితే చూడండి, కింద అయితే ఈ షేప్లో ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేశాను కదా, ఆ విధంగా దీన్ని అయితే లైనింగ్ అటాచ్ చేసేద్దాం. సపరేట్గా కట్ చేసుకున్నాం కదా నెక్ అయితే, ఇవైతే మనం జాయిన్ చేసుకుందాము. ఈ లైనింగ్ అయితే ఇలాగే అటాచ్ చేసుకోవాలండి. చూసారు కదా, రెండు అయితే నేను జాయిన్ చేస్తాను మెయిన్ పార్ట్ తోటి అయితే. ఇవైతే కట్ చేసుకోవాలి మనం. చూసారు కదా, ఇదైతే మనం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియోలో అయితే నేను బ్యాక్ పార్ట్ మొత్తం చూపిస్తున్నానండి. ఓన్లీ డిజైన్ అయితే బ్యాక్ పార్ట్ డిజైన్ మొత్తం చూపిస్తున్నాను. మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు. నెక్స్ట్ అయితే నేను పింక్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది నా దగ్గర ఉన్న క్లాత్ అన్నమాట. శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ కలర్ అనేది చూసుకుని నేను తీసుకున్నాను. ఇదైతే ఈ విధంగా వేసుకోండి, ఉల్టా తీసుకుని క్లాత్ అనేది ఉల్టా సీదా చూసుకుని వేసుకోండి. ఉల్టా సీదా అనేది పైకి రావాలి. ఈ విధంగా వేసుకుని సైడ్ ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి.
తర్వాత మనం ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్లో మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అదే మార్క్ చేసుకున్న తర్వాత అయితే స్టిచ్ చేసుకోవాలి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. మార్క్ చేసి మీరు టూ సైడ్స్ కూడా చూసుకుని ఒకటేలాగా వచ్చేలాగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది కదా, అందుకని మీరు ఫస్టే ముందు చూసుకుని మార్క్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేయాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ చేసుకున్న దగ్గరే కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. టూ సైడ్స్ కూడా నేను ఈ విధంగా మార్క్ చేసుకున్నాను అన్నమాట.
ఇది స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, మిగిలిన క్లాత్ కూడా మొత్తం సేమ్ మన స్టిచ్ పక్క నుంచి కట్ చేసుకోవాలి. తర్వాత మనం దీనికి బార్డర్ అనేది కుట్టాలి, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇదైతే కట్ చేస్తాను నేను. ఇంకొక సైడ్ ఉంది కదా, ఇంకొక పార్ట్, అది కూడా సేమ్ దీనికి కుట్టుకున్నట్టుగా కుట్టుకోవాలి. సేమ్ ఒకటే సైజు ఒకటేలా వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే టూ సైడ్స్ స్టిచ్ చేసేసుకున్నాను సేమ్ ఇదేలాగా. చూడండి, ఇది కూడా సేమ్ క్లాత్ తీసుకుని కుట్టుకున్నాను అన్నమాట. చూడండి, టూ సైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఎల్లో కలర్ బార్డర్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే శారీలో yellow colour and pink colour flowers వచ్చాయని చెప్పారు. అందుకని నేను ఎల్లో అండ్ పింక్ కలిసేటట్టుగా నేను బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను.
చూసారు కదా, నేను బార్డర్ వేసే ముందు అయితే నేను ఇటు సైడ్ అయితే మొత్తం పైపింగ్ వేసుకుంటాను. ఫస్ట్ సిల్వర్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే తీసుకుని మనం క్రాస్గా కట్ చేసుకోవాలండి. అది పైపింగ్ వేసే క్లాత్ అయితే క్రాస్ పీస్ అయితే ఒకటి తీసుకుని నేను పైపింగ్ వేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ అయితే నేను పైపింగ్ అనేది ఇలా వేస్తాను అనమాట. నాకు ఇలా ఈజీగా అయితే ఉంటుంది. తర్వాత మనం థ్రెడ్ పెట్టేసుకుని పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ చూసారు కదా, ఇలాగ పైపింగ్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ సేమ్ పైపింగ్ వేసుకున్నాను. తర్వాత అయితే బార్డర్ అనేది నేను కుడతానన్నమాట. చూసారు కదా పైపింగ్ ఎలా వేస్తున్నాను అనేది. పైపింగ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అది మీకు చూపించట్లేదు, తెలుసు కదా. టూ సైడ్స్ అయితే నేను పైపింగ్ వేస్తాను. చూడండి, నీట్గా వచ్చింది కదా పైపింగ్ అనేది. నేనైతే అదే మెథడ్లో అయితే స్టిచ్ చేస్తానండి పైపింగ్ మీకు చూపించినట్లుగా. నెక్స్ట్ అయితే నేను ఎల్లో కలర్ బార్డర్ అనేది నేను సైడ్లో అయితే కుట్టుకుంటున్నాను. టూ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఒక పక్క అయిపోయిన తర్వాత ఇంకొక పక్క కూడా మనం బార్డర్ అనేది కుట్టుకోవాలి. చెప్పాను కదండి, yellow colour flowers and pink colour కాంబినేషన్లో శారీ అయితే వచ్చిందని. అందుకని నేను ఎల్లో అండ్ పింక్ తీసుకున్నాను కాంబినేషన్ అయితే. సిల్వర్ కలర్ ఎందుకు తీసుకున్నా అంటే సిల్వర్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే సిల్వర్ కలర్ షేడ్లో అయితే వచ్చింది కదా, అందుకని అయితే నేను సిల్వర్ కలర్ పైపింగ్ అయితే తీసుకున్నాను, బాగుంటుంది కదా అనేసి. ఈ కాంబినేషన్ అయితే మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మనం blousedesign చేసేటప్పుడు అయితే మనం శారీ కలర్ బట్టి డిజైన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే శారీకి తగ్గట్టు మ్యాచింగ్ కలర్స్ అయితే చూసుకుని వేసుకోవాలి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే మనకి ఆ శారీకి సెట్ అయిపోతుంది. బార్డర్స్ వేసిన తర్వాత అయితే నేను ఇంకొక పీస్ అయితే ఇలా కట్ చేసుకున్నాను కదా ఈ షేప్లో అయితే, అదైతే మీరు స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత సీదా అయితే తిప్పుకుని మనం పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకున్నాను. దీనికి ఏంటంటే నేను yellow colour and silver colour border అయితే వేస్తున్నాను డిజైన్ లాగా మ్యాచింగ్ అయ్యేటట్టు. చూడండి, ఫస్ట్ అయితే ఎల్లో కలర్ బార్డర్ అయితే దీనికి
వేస్తున్నాను. తర్వాత అయితే ఇదే సేమ్ ఇలానే కింద సిల్వర్ కలర్ బార్డర్స్ కూడా వేసేస్తాను మొత్తం. ఇది ఈ పీస్ని అయితే నేను ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. మనం నార్మల్ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా కుట్టేయచ్చండి, కానీ డిజైన్ బ్లౌజ్ అయితే మనకి చాలా టైం తీసుకుంటుంది. ఇవన్నీ వేసుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది అన్నమాట.
చూసారు కదా, నేను ఈ విధంగా అయితే నేను డిజైన్ చేశాను. ఈ పీసెస్ అన్నీ ఇది అంటే లీఫ్ లాగా కట్ చేసుకోవాలి. 2 లీవ్స్ లాగా కట్ చేసి సిల్వర్ కలర్ క్లాత్ అయితే కుట్టేశాను. ఇదైతే ఇలా మనం సైడ్ ఇలా పెట్టుకొని కుట్టుకోవడానికి అన్నమాట. దీనికి కూడా పైపింగ్ వేయాలి. మొత్తం ఎల్లో కలర్ పైపింగ్ అయితే వేస్తున్నాను నేను. సిల్వర్ కలర్ కాబట్టి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. చూసారు కదా, మనం ఒక డిజైన్ స్టిచ్ చేయాలంటే మనకి చాలా టైం తీసుకుంటుంది డిజైన్ బ్లౌజ్కి. ఈ డిజైన్ బ్లౌజ్ కుట్టేలోపు ఒక 3-2 బ్లౌజెస్ అయితే మనం ఈజీగా స్టిచ్ చేసేయచ్చండి. అందుకే డిజైన్ బ్లౌజ్కి అయితే అమౌంట్ అనేది ఎక్కువగా తీసుకుంటాము. ఎక్కువ అంటే మరీ ఎక్కువ తీసుకోము, ఒక 100 అలా 100 200 డిజైన్ బట్టి తీసుకుంటారు. మనకి ఆ డిజైన్ ఎంత కష్టం ఉందనేది మనకి కుట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, కానీ చూసే వాళ్ళకి తెలీదు. ఏముంది ఈ బార్డర్స్ వేసావు అంతే కదా, పైపింగ్ వేసావు అంతే కదా అనుకుంటారు. కానీ కుట్టే వాళ్ళకే ఆ కష్టం విలువ తెలుస్తుందండి. ఇప్పుడైతే నేను ఇది మార్క్ చేసుకోండి. మనకి కరెక్ట్గా చూసుకుని ఎక్కడి వరకు తీసుకుంటున్నాం అనేది ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ సిల్వర్ కలర్ లీఫ్ లాగా కట్ చేశాను కదా, అదైతే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను 2 స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను, ఊడిపోకుండా స్ట్రాంగ్ అయితే వేస్తున్నాను. 2 సైడ్స్ కూడా వేసాను అన్నమాట. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడానికి అయితే నాకు చాలా టైం తీసుకుందండి. చాలా టైం తీసుకుని అయితే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. ఇవన్నీ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక లీఫ్ ఆకారంలో కట్ చేశాను కదా, అది కూడా ఈ విధంగా అటాచ్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా టైం తీసుకుని అయితే మొత్తానికి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. మొత్తం నేను నాకు కుట్టడానికి పట్టిన టైం చాలా పట్టింది. మొత్తం మీకు పెట్టాలంటే అంతసేపు అయితే మీరు చూడలేరు కదా, అందుకని మీకు ఒక 8 మినిట్స్లో అయితే వీడియో చేసి పెడుతున్నాను. బ్లౌజ్ ఎలా ఉంది చూడండి. మొత్తం ఫిట్టింగ్ అయితే లాస్ట్కి డిజైన్ అయితే మొత్తం ఇలా వచ్చింది. వెనకాల బ్యాక్ సైడ్ అయితే నేను ఆరెంజ్ కలర్ థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను, రెడీమేడ్ వే. హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా silver and sari blouse colour ఇవైతే ఇచ్చేసాను. హ్యాండ్స్కి అయితే ఇలా పెట్టానండి. బార్డర్స్ 2 బార్డర్స్ వేసాను. హ్యాండ్స్కి అయితే నేను silver and yellow colour borders అయితే ఇచ్చేసానండి, బ్యాక్ నెక్కి తగ్గట్టుగా. చూసారు కదా, ఇలా సింపుల్గా అయితే ఇచ్చేసాను హ్యాండు. మొత్తానికి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ డిజైన్ అనేది మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.